నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ ప్రాంత అభివృద్ధికి ఒక్క అడుగు వేయాలని పిలుపునిచ్చిన తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు తనయుడు గోనుగుంట్ల హరీష్ బాబు వినుకొండలో భారీ ర్యాలీ. శావల్యాపురం మండలంలో పర్యటించిన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, టీడీపీ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కన మల్లికార్జునరావు. ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ వివరాలు వెల్లడించిన ఆర్ఓ సుబ్బారావు. వినుకొండ ప్రాంత అభివృద్ధికి ఒక్క అడుగు వేయాలని తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు తనయుడు గోనుగుంట్ల హరీష్ బాబు అన్నారు. వినుకొండ ప్రాంత అభివృద్ధికి ఒక్క అడుగు కార్యక్రమంలో భాగంగా వినుకొండ పట్టణంలోని కాలువ కట్ట వద్ద నుండి చెక్పోస్ట్ సెంటర్ వరకు నిర్వహించిన ర్యాలీలో హరీష్ దంపతులు పాల్గొన్నారు. వినుకొండ ప్రాంత అభివృద్ధి చెందాలంటే జీవి ఆంజనేయులు ఎమ్మెల్యే కావాలని పిలుపునిచ్చారు. ఆయనతో పాటు జనసేన పార్టీ నాయకులు నిశంకర్రావు, శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మన యువతరం నవతరానికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మీ అందరికీ తెలుసు, యువత తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. అవునా కాదా? అవునా కాదా? ఈసారి ప్రతిసారిలాగా మాటలు చెప్పే ప్రభుత్వం రావట్లేదు, చేతల్లో చూపించడానికి మాత్రమే వచ్చింది. ఇవాళ ఇక్కడ పట్టుకోబోయే మనం ప్రతి ఒక్క కార్డ్బోర్డ్ లో రాసున్న ప్లకార్డ్స్ లో ప్లకార్డ్స్ లో రాసున్న ప్రతి ఒక్కటి చేయబోయే ప్రభుత్వం రాబోతుంది. దానికి నిదర్శనంగా ఈరోజు ర్యాలీ చేస్తున్నాము. మాటలతో సరిపెట్టేది కాదు, చేతల్లో చూపించే అభివృద్ధి అని తెలియజేయడానికి జరుగుతున్న పాదయాత్ర ఇది అని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
తన పదవి స్థాయి కూడా మరిచి విపక్షాలపై బరితెగించి మాట్లాడుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కోడ్ ఉల్లంఘనపై ఈసీ తక్షణం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు. శావల్యాపురం మండలం శానంపూడి శావలపురంలో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జీవి ఆంజనేయులు అలాగే జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త కొంజేటి నాగశ్రీను రాయల్, రాష్ట్ర జనసేన పార్టీ నాయకులు నిశంకర్రావు శ్రీనివాసరావు, మన్ను టెంటల్లో సైతం తెలుగుదేశం జనసేన నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున వారికి మద్దతుగా ప్రచారంలో పాల్గొన్నారు. శావల్యాపురం శానంపూడికి చెందిన పలువురు వైసీపీ నేతలు తెలుగుదేశంలోకి చేరారు. శావలపురంలో మద్దినేని అనిల్, శానంపూడిలో రేషన్ డీలర్ వంకాయలపాటి సూర్యచంద్రరావులను పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు జీవి, లావు, మక్కెన. ఈ సందర్భంగా మొదట మాట్లాడిన జీవి సీఎం జగన్ నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నా ఈసీ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. అవసరమైతే అతడిని ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధం విధించాలని డిమాండ్ చేశారు.
అందరూ కూడా మంచి పైకండువాలు వేసుకున్నారు, లుంగీలు కట్టుకుని అంతా వచ్చారు. అందరూ రైతులే రైతులే నేను అనుకుంటున్నాను. అందరూ వ్యవసాయం పైనే ఆధారపడి ఉన్నారని నేను అనుకుంటున్నాను. కుటుంబ కుటుంబాలు కూడా కుటుంబాలు కూడా వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నాయని అనుకుంటా ఉన్నాను. మీ అందరూ ఈ సంవత్సరం బాగా పెద్దామని చెప్పినట్లు మనసులో గట్టిగా ఉన్న కోరిక ఏంటంటే నీరు రావాలి, కాలువ రావాలి, కాలువ వస్తే మా కుటుంబం బాగుంటుంది, మా పిల్లలు బాగుంటుంది అనేది ఆశ. కానీ ఈ సంవత్సరం రాలా. ఇదే విధంగా ఇదే విధంగా రాబోయే కాలాల్లో కూడా పైన వరదలు పడపోతే మహారాష్ట్రలో ఇదే పరిస్థితి ఈ కాలంలో ఉంటుంది, ఇదే పరిస్థితి ఉంటుంది. ఎందుకు అంటే కొత్తగా రాయలసీమకి శ్రీశైలం దగ్గర లిఫ్ట్ పెట్టారు. లిఫ్ట్ పెట్టి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ అని పెట్టి నీళ్ళు తీసుకుపోతా ఉన్నారు. వాడు తెలంగాణ తీసుకెళ్తా ఉన్నారు. వాళ్ళకి అయిపోయి వాళ్ళకి అంతా కుదిరిన తర్వాత ఏమన్నా మిగిలితే మనకు వదులుతారు. అది ఎప్పుడు వదులుతారంటే వరదలు వచ్చి అక్కడ ఆపలేకపోతేనే ఇక్కడ వదులుతారు. అది పరిస్థితి, మన రైట్ కెనాల్ పరిస్థితి. ఈ సంవత్సరం ఓన్లీ శాంపుల్. ఈ ఈ సంవత్సరం చూస్తుంది మనం ఒక శాంపుల్ చూస్తున్నాం. ఇదే ప్రతి ఇయర్ కంటిన్యూ అవుతుంది. దీన్ని పరిష్కరించాలంటే ఒకటే ఒక మార్గం ఏంటంటే గోదావరి జలాలు ఏదైతే పట్టిసీమ ద్వారా కృష్ణా బ్యారేజ్లో పడతా ఉన్నాయో వాటిని తీసుకొచ్చి నకరికల్లో కలిపితేనే, నకరికల్ దగ్గర రైట్ కెనాల్లో కలిపితేనే మీ అందరికి సాగునీరు వస్తుంది. ఇది చేయాలంటే ఎవరు చేస్తారు? ఎవరు పార్టీ, ఎవరు ఏ పార్టీ పవర్లోకి వస్తే చేస్తుంది? ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ని ఆల్రెడీ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే దానికి శాంక్షన్ ఇచ్చారు, ఎక్విప్మెంట్ కొన్నారు, దానికి సంబంధించిన పైపులు అన్నీ కొన్నారు, అక్కడ దించారు. దాని తర్వాత కొద్దిగా మరుగున పడిపోయింది. ఇప్పుడు దాని అవసరం తెలుస్తాం. ఇది ఏది ఈ ప్రాజెక్ట్ పూర్తయితే ఒక కులం బాగుపడదు, ఒక మతం బాగుపడదు, లేకపోతే ఒక వర్గం బాగుపడదు. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే అందరూ బాగుపడతారు. రైట్ కెనాల్ కింద ఉన్న తొమ్మిది లక్షల ఎకరాల్లో ఉన్న రైతులు అందరూ బాగుపడతారు, అవునా కదా? కాబట్టి ఇది పూర్తి అవ్వాల్సిన అవసరం ఉంది. ఇది పూర్తి అవ్వాలంటే తెలుగుదేశం పార్టీ ఉంటేనే పూర్తి అవుతుంది. ఇది గట్టిగా ప్రతి ప్రతి ఇంటికి వెళ్ళి మీ ఊర్లో చెప్పండి, చెప్తారా? రెండోది, ఇందాక జీవి గారు చెప్పారు త్రాగునీరు గురించి. మీ గ్రామానికి Jal Jeevan Mission central government scheme మన పార్లమెంట్కి ఐదు వందల కోట్ల దాకా వస్తే మీ గ్రామానికి దాదాపు పది పదిహేను లక్షల దాకా వచ్చింది. కానీ ఒక్కడ కూడా టెండర్ వేయడానికి రావట్లేదు. నేను కాంట్రాక్టులు టెండర్ వేయండి అంటే వాడు అడుగుతా అని చెప్తా ఉంటే వాళ్ళు అంటున్నారు, సార్ మేము టెండర్ వేస్తాం బాగానే ఉంది, టెండర్ వేసిన తర్వాత బిల్లు మీరు ఇస్తారని అడుగుతున్నారు.
వచ్చి డబ్బులు అలా ఉన్నాయి,
డబ్బులు అలా ఉన్నాయి, టెండర్ ఎవరు వేయట్లేదు. మీ అందరికీ మాటిస్తా ఉన్నాం, జీవి గారు నేను ఇద్దరం కలిసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే జల్ జీవన్ మిషన్ డబ్బులు వచ్చినాయో వాటితో టెండర్
వేయించి
ఎక్కడెక్కడైతే కుళాయి నీరు అవసరమో అక్కడ తప్పకుండా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేసుకుంటా ఉన్నాం. మూడవది, మహిళలు మహిళలు వచ్చారు ఇక్కడికి. నాకంటే మీరు గట్టిగా చెప్తారు మైక్ ఇస్తే. ఈ తెలుగుదేశం పార్టీ గెలిస్తే ఏమొస్తుంది అంటే మీరే గట్టిగా చెప్తారు. మూడు సిలిండర్లు, ఫ్రీ బస్ సర్వీస్, పద్దెనిమిది వేలు దాటితే పదిహేను వందల రూపాయలు, అవునా? ఇవన్నీ ఎందుకు ఇస్తా ఉన్నారంటే పిల్లల ఫీజు ఒకరు కాదు, ఇప్పుడు నలుగురు పిల్లలైనా ముగ్గురు పిల్లలైనా కానీ అంత ఫీజు వస్తుంది. చూసారా? కానీ ఒకటి మాత్రం ఉంది, ఈ ఊర్లో ఇంతమంది మామూలుగా అయితే ఇక్కడ వేసింది రెండు వందల మంది చేరి వేయమని చెప్పారంట. కానీ రెండు వందల మంది దాటి అక్కడ నుంచున్నారు, ఇక్కడ నుంచున్నారు, ఇక్కడ నుంచున్నారు, ఇక్కడ వెనకమాల కూడా నుంచున్నారు. ఎందుకు నుంచున్నారంటే నాకు అర్థమవుతుంది, ఇంత ఉత్సాహంగా మహిళలు ముందుకు వచ్చి చేస్తుంటే తప్పకుండా ఎక్కువ వస్తారు ఊర్లో మీటింగ్లు పెడితే. మగవారు పెడితే కొద్దిగా అటు ఇటుగా అవుతుంది, కానీ మీటింగ్లు ఆడవారు కనుక ఇంటింటికి తిరిగి చెప్తే తప్పకుండా అవుతుంది. దయచేసి ఇరవై రోజులు ఉంది టైము, ఇరవై రోజులు కొద్దిగా సాగునీరు రావాలంటే, ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి. రెండోది, ఇంటింటికి కుళాయి రావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి. మహిళలకి ఈ మూడు స్కీమ్ నాలుగు స్కీమ్ రావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి. నాలుగోది, యువతకి ఉద్యోగం రావాలంటే చదువుకున్న యువత బయట రాష్ట్రాలకు బయట దేశాలకు వెళ్ళకుండా ఇక్కడే పనిచేయాలి అంటే మంచి ఉద్యోగాలు రావాలంటే తెలుగుదేశం రావాలి. ఇది దయచేసి ప్రతి ఇంటికి కూడా తిరిగి చెప్పాలని చెప్పి మీ అందరికీ కోరుతా ఉన్నాను. ఇది కొద్దిగా గట్టిగా చెప్పండి. దీనికి ఏమి గిరిగీసుకొని ఈ సందు దాకా వెళ్తాం, ఆ సందుకి వెళ్ళాం మేము, ఈ సందు దాకే మన పార్టీ, ఆ సందు మన పార్టీ కాదని చెప్పమాకండి.
ప్రతి ఇంటికి వెళ్ళాలి. ఇదేమి కులానికి సంబంధించిన మతానికి సంబంధించింది కాదు కదా మనం చెప్తా ఉన్నాయి. ఇది అందరికీ సంబంధించింది, ప్రాంతానికి సంబంధించిన సమస్యలు, ఈ ప్రాంతానికి సంబంధించిన పరిష్కారాలు. ఇది ప్రతి ఇంటికి వెళ్ళి చెప్ప చెప్పాలని కోరుతూ, ఇక్కడ ఇక్కడ సంబంధించి బీసీలు ఉన్నారు. బీసీలకి యాభై సంవత్సరాలకే తెలుగుదేశం పార్టీ రిజర్వేషన్ అయిపోతా ఉంది, పెన్షన్ అయిపోతా ఉంది. రెండవది, ఏదైతే కొద్దిగా రాజకీయంగా ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచ్లుగా పోటీ చేద్దాం అనుకుంటారు, వాళ్ళకి రిజర్వేషన్ ఇదివరకు ముప్పై నాలుగు ఉండేది, ఇప్పుడు ఇరవై నాలుగుకి వచ్చింది. దాన్ని మళ్ళీ ముప్పై నాలుగు తీసే తీసుకెళ్లే బాధ్యత తెలుగుదేశం అని తెలియజేస్తా ఉన్నా.
ఇస్తా. ఇంకొక విషయం, ఇల్లు లేని పేదలు ఉన్నారు, ఇళ్ల స్థలాలు లేని పేదలు ఉన్నారు. వాళ్ళకి రెండు ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాం. ఈ మధ్య కట్టుకుని బిల్లులు రాకపోతే వాళ్ళకి కూడా ఇల్లు బిల్లులు ఇప్పిస్తామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మీ అందరికీ కొండంత అండగా ఉంటాను. వినుకొండ నియోజకవర్గాన్ని, పల్నాడు జిల్లాని అభివృద్ధిలో పరిగెత్తిస్తానని మీ అందరికి మాటిస్తున్నా. ఎస్సీలు బీసీలకి సబ్సిడీ లోన్లు ఇప్పిస్తా, ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇప్పిస్తా, ప్రతి ఇంటికి మంచి ఇల్లు ఇస్తా. ఎక్కడైనా డ్రైనేజ్ కాలువలు లేని కాడ డ్రైనేజ్ కాలువలు ఇస్తా, సిమెంట్ రోడ్డు లేని కాడ సిమెంట్ రోడ్లు వేపిస్తానని మీ అందరికి నేను వాగ్దానం చేస్తూ పేద ప్రజలకు కొండంత అండగా ఉంటానని మాటిస్తూ, ఈ ఈ దేవాలయం పేరంటాలమ్మ తల్లి చాలా సత్యం కలిగినటువంటి అమ్మవారు. ఇక్కడ ఎస్సీ కాలనీ శ్మశానానికి వెళ్ళే దారిలో బ్రిడ్జి కావాలని అడిగారు. ఖచ్చితంగా ఆ బ్రిడ్జి నిర్మాణం నేను పూర్తి చేస్తానని మాటిస్తున్నా సోదరులు, ఎస్సీ సోదరులందరికీ. బొల్లా బ్రహ్మనాయుడు ఐదు సంవత్సరాలు బ్రిడ్జి కాదు కదా, చిన్న కలవట్టు కట్టడం చేతగాని అసమర్థుడు బొల్లా బ్రహ్మనాయుడు. అవినీతి దోపిడీ ఒక్కటే తెలుసు, అభివృద్ధి తెలియనటువంటి వ్యక్తి బొల్లా బ్రహ్మనాయుడు. మీ అందరికీ బ్రిడ్జి, వాగు మీద బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి శ్మశానాలకి పొలాలకు వెళ్ళటానికి బ్రహ్మాండంగా ఉపయోగకరంగా చేస్తానని చెప్పేసి మీ అందరికీ నేను మాటిస్తూ, అలాగే పేరంటాలమ్మ తల్లి చాలా సత్యంగల తల్లి, ఖచ్చితంగా ఒకసారి ముచ్చటగా నన్ను భారీ మెజారిటీతో గెలిపించడం ఖాయం. తొడలు కొట్టిన బ్రహ్మనాయుడికి, మీసాలు తిప్పిన బొల్లా బ్రహ్మనాయుడిని నలభై వేలతో చిత్తు చిత్తుగా ఓడించి పరాభవం తప్పదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అమ్మవారి దయవల్ల మళ్ళీ మంత్రి పదవితో పేరంటాలమ్మ తల్లి దగ్గర పొంగల్ చేస్తాను లీలావతి గారితో వచ్చి. ఆ రోజు మీరు అందరు రావాలి తల్లి, ఆ రోజు అందరూ మా పొంగల్ చేయబోతున్నా. ఎంపీ గారిని కూడా ఆ రోజు రావాలని చెప్పేసి, మక్కెన గారిని కూడా రావాలని చెప్పేసి, దంపతులతో రావాలి, ఫ్యామిలీతో రావాలని చెప్పేసి, ఎంపీ గారిని రెండు లక్షల మెజార్టీతో మన ఎంపీ గారు గెలుస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. మంచి డైనమిక్ ఎంపీ, పేదలంటే అభిమానించే వ్యక్తి, అభివృద్ధి తప్ప అభివృద్ధి జరిగినటువంటి ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు. అలా.
శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున ఎన్నికల సమయంలో ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మన గ్రామానికి వచ్చారు. అదేవిధంగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి జీవి ఆంజనేయులు గారు మన గ్రామానికి రావడం జరిగింది. జనసేన నాయకులైనటువంటి నాగసేని గారు, నిశంకరరావు శ్రీనివాస గారు, పార్టీ అధ్యక్షులు సాంబశివరావు గారు, ఎక్స్ ఎంపీ ధర్మస్ కోటేశ్వరరావు గారు, అనిల్ గారు, కోటయ్య గారు, వెంకటేశ్వర గారు, ఇంకా పెద్దలందరూ వచ్చారు. అందరికి నమస్కారాలు చేస్తూ రెండే మాటలు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఈ రోడ్డు వేయటం జరిగింది, ఇల్లు వేయటం జరిగింది, పెన్షన్లు వేయటం జరిగింది, అన్ని కార్యక్రమాలు చేశాం. తర్వాత ఆంజనేయులు గారు వచ్చిన తర్వాత మందేలే ఆంజనేయులు గారు వచ్చిన తర్వాత కూడా మరి సీసీ రోడ్లు వేశారు, పెన్షన్లు ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు, ఇవన్నీ వాస్తవాలు. తర్వాత ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులను ఒకసారి గమనించండి. శ్రీకృష్ణదేవరాయలు గారు చాలా మంచి వ్యక్తి. సరే, ఆయన లేనప్పుడు అయితే ఆయన గురించి ఇంకా బాగా మాట్లాడతా, కానీ ఉంటే కొంచెం మొహమాటం అవుతుంది. వరికపూడి సెలక అనుమతులు తీసుకొచ్చాడు. మన నేషనల్ హైవే చేశారు, మన మెయిన్ రోడ్ని అండర్ పాస్ చేసుకొచ్చారు, చేటగడపాడు పోయే రోడ్లో గులకమైన రెండు బ్రిడ్జిలు చేసుకొచ్చారు. ఈ నియోజకవర్గంలోనే ఇన్ని పనులు చేశారు. మరలా ఆయన ఈ రోజు మరలా ఎంపీ అయితే మనకి అన్ని మంచి కార్యక్రమాలు నెరవేరుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మంచివాడు, అవినీతి మరకలేని వ్యక్తి, యువకుడు, బాగా ఉత్సాహంగా పనిచేయాలన్నాడు, తప్పనిసరిగా పనిచేస్తారని మీ అందరిని కోరుతూ, ఆంజనేయులు గారి గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇరవై ఏళ్ళ నుంచి శివశక్తి ఫౌండేషన్ ద్వారా కళ్ళు, కళ్ళజోళ్ళు, ఆపరేషన్లు, స్కాలర్షిప్లు ఇవన్నీ సేవ చేస్తున్నటువంటి వ్యక్తి, రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి. ఎక్కడా అహంకారం లేదు, ఎవరు పోయినా మాట్లాడతాడు, ఎవరికైనా చేతనైన పని చేస్తాడు. అయితే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మనకు రాజధాని నిర్మాణం జరిగింది. మన పక్కనే ఆ రాజధాని నిర్మాణం జరిగితేనే మనందరికి కూడా ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా గోదావరి నీళ్లు వస్తాయి, వరికపూడి సెల పూర్తయింది. అదేవిధంగా వీరిద్దరూ మనం గెలిపించుకున్నట్లయితే ఈ కార్యక్రమాలన్నీ నెరవేరుతాయి, ఈ గ్రామానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ నెరవేరుతాయి. ఇప్పుడు మాజీ అయినటువంటి మహానుభావుడు బ్రహ్మనాయుడు గారి గురించి కూడా ఒక్క నిమిషం తెలుసుకోండి అయ్యా. ఈ మధ్య బూతులు చూసుంటారుగా, చూశారు కదా వాట్సాప్లో. ఆ బూతులు మన పిల్లలు ఇంట్లో మాట్లాడితే ఏం చేస్తారు? బెత్తం తీసుకుని బాస్తారు. ఈ బ్రహ్మనాయుడిని మనం ఏం చేయాల్సిన అవసరం లేదమ్మా. మే పదమూడో తేదీన ఎన్నికలు వస్తున్నాయి. ఓటు అనే బెత్తంతో ఊళ్ళంతా పగలగొట్టి దగ్గరుండి ఓడించాలని మీ అందరూ కూడా మనవి చేస్తూ ఇంతటితో ముగిస్తున్నా.
ఇంటర్ ఫలితాల్లో ప్రతిభ చూపిన విద్యార్థుల తల్లిదండ్రులను విశ్వసాయి జూనియర్ కళాశాల యాజమాన్యం ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vinukonda town C I S Sambasivarao, B E D కళాశాల డైరెక్టర్ గాలి శ్రీనివాసరావు, విశ్రాంత అధ్యాపకులు భాగవతుల రవికుమార్, లక్ష్మయ్య, I A S academy director Shri Para లక్ష్మయ్యలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ ఫస్ట్ సాధించిన బైపీసీ సెకండ్ ఇయర్ విద్యార్థిని దోసపాటి సాత్విక తొమ్మిది వందల ఎనభై రెండు మార్కులు, ఎంపీసీ కాలేజ్ ఫస్ట్ సాధించిన విద్యార్థి వి సీతారామ శర్మ తొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్కులు, M E C town first M Pravallika తొమ్మిది వందల నలభై మార్కులు, ఎంపీసీ ఫస్ట్ ఇయర్ కళాశాల ఫస్ట్ మరియు స్టేట్ ఫిఫ్త్ ర్యాంక్ సాధించిన వి యమునశ్రీ నాలుగు వందల అరవై రెండు మార్కులు, స్టేట్ సిక్స్త్ ర్యాంక్ సాధించిన డి వైష్ణవి నాలుగు వందల అరవై ఒకటి మార్కులు సాధించిన విద్యార్థులను, వారి తల్లిదండ్రులను, మార్కులు సాధించేందుకు కృషి చేసిన అధ్యాపకులను సన్మానించారు.
ఈరోజు చాలా ఆనందకర విషయం, ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో టౌన్ ఫస్ట్ సాధించినటువంటి మా విద్యార్థులకు, అలాగే సెకండ్ ఇయర్లో తొమ్మిది వందల పైన నైంటీ పర్సెంట్ పైన మార్కులు సాధించిన విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకి, అధ్యాపకులకు కూడా సత్కారం ఏర్పాటు చేశాం. అలాగే ఫస్ట్ ఇయర్లో ఎంపీసీలో నాలుగు వందల డెబ్భైకి నాలుగు వందల యాభై మార్కులు పైన సాధించినటువంటి విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకి, బైపీసీలో నాలుగు వందల పైన మార్కులు సాధించినటువంటి విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా గర్వంగా మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ మార్కుల పరంపర చూస్తే ఇంటర్మీడియట్ స్థాయిలో ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల పైన అరవై శాతం మంది విద్యార్థులు మా కళాశాలలో ఉండటం అనేది చాలా గర్వంగా చెబుతున్నాం. అలాగే పాస్ పర్సంటేజ్లో రాష్ట్రంలోనే మంచి పాస్ పర్సంటేజ్ని మేము సాధించడం జరిగిందని గర్వంగా చెప్పుకుంటూ ఉన్నాం. అలాగే విద్యతో పాటు విలువలతో కూడినటువంటి విద్యను అందించడమే లక్ష్యంగా ఒక మంచి విద్యా బోధన చేస్తున్నటువంటి ఒక విద్యా సంస్థను మేము వినుకొండలో నిలబడి కొనసాగిస్తూ ఉన్నాము. దీనికి సహకరించినందుకు తల్లిదండ్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఈ ర్యాంకులు సాధించేందుకు కృషి చేసినటువంటి అధ్యాపకులకు, దానికి బాగా కష్టపడి శ్రమించి ఫలితాలు సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తూ, మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు శ్రీ సిఐ గారు సాంబశివరావు గారికి, అలాగే గాలి శ్రీనివాసరావు గారికి, పారా లక్ష్మయ్య గారికి, శ్రీ భాగవతుల రవికుమార్ గారికి కూడా మా కళాశాల యాజమాన్యం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు కూడా మా కళాశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విశ్వసాయి జూనియర్ కళాశాల మంచి ఫలితాలు సాధించి ఈరోజు అందరినీ ఒకవైపు చూసే విధంగా చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి ఇంటర్ ఫలితాలలో ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందానికి, అట్లానే ఈ కార్యక్రమాన్ని ఈ కళాశాలని ముందుకు పరుగులు తీపిస్తున్నటువంటి శర్మ దంపతులకు, మరి అధ్యాపక బృందానికి అందరికీ కూడాను ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అట్లానే మరి వీళ్ళు ఎంత కష్టపడ్డా కూడా మరి స్టూడెంట్స్ మంచిగా లేకపోతే కష్టం కాబట్టి ఆ స్టూడెంట్స్ని ప్రోత్సహించి పంపిస్తున్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు, అట్లానే బాగా చదివి మంచి ర్యాంకులు తీసుకొచ్చి విశ్వసాయికి మంచి పేరు తీసుకొచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
వినుకొండ పట్టణంలోని ఏనుగుపాలెం రోడ్డులో సాత్విక్ టింబర్ డిపోలో అగ్ని ప్రమాదం సంభవించింది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటన ప్రాంతానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. ప్రమాదంలో ఆస్తి నష్టం వాటిల్లినట్లు బాధితులు తెలిపారు.
నా పేరు మందపాటి పుల్లారావు అండి. Enugupalem road, Satvik timber depot, hardware shop, timber. పదిన్నర పదకొండు గంటల టైంలో వెనక లాడ్జీలో నుంచి సిగరెట్ దాగి కిటికీలో నుంచి సిగరెట్ వేశారు. అది సర్క్యూట్ అయ్యి మొత్తం కలప అంతా రెండు లక్షల రూపాయల కలప కాలిపోయింది. సుమారుగా రెండు లక్షల పైన కాలిపోయింది. వాళ్ళు లాడ్జింగ్ వాళ్ళకి అడిగిపోయి ఇట్లా గాలిందంటే దానికి గురించి వాళ్ళు స్పందించట్లేదు. మాకేం తెలుసు, ఎవరు వేశారో మా మాకు తెలియదు అంటున్నారు. పోతే గతంలో కూడా ఇట్టా రెండు సంవత్సరాలు బ్యాక్ జరిగితే సరి చేసుకుంటాంలే, ఇంక ఈసారి పడకుండా చేస్తామన్నారు. ఇప్పుడు ఇది రెండోసారి ఇట్లా తగిలిపో తగలబడిపోవటం. ఫస్ట్ సారి కూడా లక్ష రూపాయలు సరుకు కాలిపోయినా మేము అడగలేదు వాళ్ళని, ఇంకా సరి చేసుకున్నాము, సర్దుకోండి ఈసారికి చూద్దాం అన్నారు. ఇప్పుడు రెండు లక్షల సరుకు తగలబడిపోయినా కానీ వాళ్ళు మాకు సంబంధం లేదు, ఎవరేశారు మేము చూసాము, లాడ్జింగ్లో ఎవరున్నారో కుర్రోళ్ళు, ఎవరేశారో మేము చూడలేదు అని అన్నారు. మేము లోనకు పోగానే పదకొండున్నర పన్నెండు గంటల మధ్యలో ఒక్కసారిగా పైకి లేచి మంటలు సెలరేగి కలపంతా కాలిపోయింది. ఫైర్ ఇంజిన్ పిలిపించి ఆరిపోయాము. అయినా ఒక ఫైర్ ఇంజిన్ ఆరిపోకపోతే రెండో ఫైర్ ఇంజిన్ కూడా వచ్చి రెండోసారి మళ్ళీ నీళ్లు మొత్తం కొట్టి రేకులన్నీ పీకి ఆ ఆరిపేర్చడం జరిగింది. దాని గురించి మీరు చర్య తీసుకోవాలి. ఇట్లా ఇది రెండోసారి ఇట్లా జరగటం, వాళ్ళని అడిగితేనేమో ఏం మాకు తెలియదు పోండి అని అంటున్నారు విఎల్ఎస్ లాడ్జీ వాళ్ళు. పగలు కాబట్టి సరిపోయింది. అదే నైట్ అయితే సరుకు మొత్తం కాలిపోయేదే, ఆస్తి పది పదిహేను లక్షల రూపాయల ఆస్తి కాలిపోయేది నైట్ అయితే. పగులు కాబట్టి రెండు లక్షల రూపాయల సరుకుతోటే కాలిపోయి ఆగటం అయింది. చూసుకొని ఫైర్ ఇంజిన్ పిలిచి ఆపటం జరిగింది. ఆ అందరం గుండుగూడి రేకులన్నీ బీకి చల్లా చదరం చేసి సరుకు ఎటుదటి చిదరాబదర వేసి ఆపి దాన్ని కట్టుబడి చేసి జరగడం జరిగింది. దాని గురించి మీరు చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని మేము విన్నపించుకుంటున్నాము. దాని గురించి మీరు చర్య తీసుకోవాలి సార్ గట్టిగా. దాని గురించి వాళ్ళు అడిగితే మాకేం సంబంధం అంటున్నారు. లాడ్జికి అడిగిపోయి దాని ఏంది పరిష్కారం, మాకు రెండు లక్షల రూపాయల సరుకు కాలిపోయింది, మరి మీరే బాధ్యత అంటే మాకేం తెలుసు, వాళ్ళు ఎవరు కాల్ చేశారు, గతంలో కూడా వేసారని మేము అది వేయొద్దని చెప్పాము, అయినా ఏ వేయలేదు అని అంటున్నారు. వేసి వేసి కూడా వేయలేదు అంటున్నారు. గతంలో వేసామని వాళ్ళే ఒప్పుకున్నారు. రెండోసారి కూడా ఏ వేశారు, వాళ్ళు అయినా స్పందించట్లేదు. దాని గురించి మీరు యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
వినుకొండ డిపో బస్టాండ్ నందు అరవై సంవత్సరాల వయస్సు గల ఒక వృద్ధురాలు మృతి చెందింది. వినుకొండ పట్టణంలోని ఓబే కాలనీకి చెందిన కాకర్ల అంజమ్మ వినుకొండ విజయవాడ పాయింట్ సమీపంలో ప్రయాణికుల కొరకు ఏర్పరిచిన సీట్లో కూర్చొని మృతి చెందింది.
వినుకొండ పట్టణంలోని నరసరావుపేట రోడ్డులోని భారత్ పెట్రోలియం బంక్ నందు అగ్ని ప్రమాదాల నిర్వహణపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అగ్నిమాపక అధికారి అగ్ని ప్రమాద నివారణపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సిబ్బందికి వివరించారు. అనంతరం పలు అంశాలపై వారికి అవగాహన కల్పించారు.
మాకు ఈ పద్నాలుగు నుంచి ఇరవై దాకా వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ వారోత్సవం ఈ నాలుగు ఏడు రోజుల పాటు ఎక్కడ పెట్రోల్ బంక్ కానీ, గ్యాస్ గోడాలు కానీ, ఇది బట్టల షాప్ కానీ, హాస్పిటల్ కానీ ఎక్కడైనా డెమో ఇస్తున్నాము. ఈ ఏడు రోజుల పాటు ఈ డెమో జరుగుతుంది. వాళ్ళకి అవగాహన సీఓటితో ఎలా ఆర్పాలి, ఫైర్ అయితే ఎలా ఆర్పాలి అనేది వాళ్ళకి డెమో ఇస్తున్నాం. ప్రతి షాపు కూడా, ప్రతి బట్టల షాపు కూడా, ప్రతి గ్యాస్ సిలిండర్ల కాడ, ప్రతి పెట్రోల్ బంకు, ప్రతి మిల్లు, రైస్ మిల్స్, కందిపప్పు మిల్లు కానీ, ఏదన్నా రైస్ మిల్స్ కానీ, ఇవన్నీ కూడా అవగాహన సంస్థ ఈ రోజుల పాటు, ఈ ఏడు రోజుల పాటు మేము ఈ డెమోలో పాల్గొంటున్నాము. ఈ ఈ సొగసు అనేది వాళ్ళకి ఎక్కువగా ఈ మెమరీ అనేది ఏర్పడాలి. ఒక అవగాహన ఇస్తున్నాము మేము. నేను చెప్పదలుచు.
డీసీపీ లేకపోతే ఫోమ్ ఎక్స్పెరిమెంట్ చేయాలి కంపల్సరీగా. అవగాహన సందర్శు ఫస్ట్ ఎయిడ్, ప్రథమ చికిత్స, దీని యొక్క అవగాహన ఈ స్టాఫ్ సిబ్బందికి మొత్తం తెలిసి ఉండాలి. తెలుసు తెలుసు కోసం మేము అవగాహన చూపించాము, ప్రాక్టికల్ డెమో ఇచ్చాము. ఆ డెమోలో అందరికీ అవగాహన చేసి ప్రతి ఒక్కరికి తెలుసుకుని ఎక్కడ ఫైర్ అయితే గ్యాస్ ఇమ్మీడియట్లీగా క్విక్ మినిట్స్ అంటే ఇమ్మీడియట్లీగా అటాక్ అయ్యి దాన్ని ఫైర్ స్పాట్ని పూర్తిగా చేయాలి. మేము వచ్చే లోపలే వాళ్ళు ఆర్పేసారు, లేకపోతే మేము మాకు ఫోన్ చేయాలి, వన్ జీరో వన్ ఫోన్ చేసి మమ్మల్ని పిలిపిస్తే మేము వెంటనే ఫుల్ అటాక్ అవుతాం, ఈ ఫైర్ ఆర్పేస్తాం. ఇవన్నీ మీకు గోడౌన్స్ కానీ ఈ ఫైర్స్ కానీ అంతా ఈ వారం ఈ వారోత్సవాల్లో మేము చేస్తున్నాం. వీటికి ఈ సందర్భం అందరూ అందరు ప్రజలందరికీ అప్రమత్తంగా ఉండాలని, ఫైర్ అగ్ని ప్రమాదాలు ఎలా జీవించాలో వాడందరికీ చెప్పి వారి యొక్క అవగాహన సందర్భం నిరూపిస్తున్నాం. అందరికీ మీ అందరికీ thanks వచ్చినందుకు మీ అందరికీ వందనాలు.
ఎమర్జెన్సీ సందర్భంలో మేము ఫైర్ సిలిండర్లు పెట్టినా కూడా వాడే విధానం నేర్పించడం అనేది చాలా మంచి కార్యక్రమం చేశారు. ఈ వార వారోత్సవాల్లో మా కుర్రోళ్ళు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చారు. స్టాఫ్ సారు అందరూ వచ్చి చాలా సంతోషంగా ఉంది.
వినుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్నికలకు ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తేదీ వరకు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తామని ఆర్వో వరద సుబ్బారావు తెలిపారు. నామినేషన్ల సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం పరిసర ప్రాంతాల్లో బారికేడ్లు ఏర్పాటు చేయనున్నట్లు, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా కేంద్ర బలగాలతో భారీ బందోబస్తు నిర్వహిస్తున్నట్లు, ర్యాలీల సందర్భంగా ప్రసంగాలతో రాజకీయ నాయకులు ఉద్రేకపూర్వక ప్రసంగాలు ప్రసంగిస్తే ఎన్సీసీ కోడ్ ఉల్లంఘన కింద కేసు నమోదు చేస్తామని సిఐ సాంబశివరావు హెచ్చరించారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.